భాగ్యనగరం హైదరాబాద్కు ప్రతీకగా నిలిచిన మెట్రో రైలు ప్రాజెక్ట్ ఇప్పుడు కొత్త దశలోకి ప్రవేశిస్తోంది. అయితే ఆధునిక రవాణా సౌకర్యాల్ని అందిస్తూ నగర ప్రజలకు వేగవంతమైన ప్రయాణాన్ని అందించడం కోసమే ఈ మెట్రో ప్రారంభం నుంచి ప్రత్యేక ఆకర్షణగా ఉంది. అయితే ఈ ప్రాజెక్ట్ నడుపుతున్న L&T సంస్థ తాజాగా సంచలన వ్యాఖ్యలు చేసింది. దీనిపైన వరుసగా నష్టాలు, ఆర్థిక ఇబ్బందులు వస్తున్నాయని, దీని కారణంగానే ఇకపై మేము మెట్రో నిర్వహణ మా వల్ల కాదు అని స్పష్టంగా చెప్తోంది. అయితే L&T ఉన్నతాధికారులు ఈ విషయాన్ని కేంద్ర గృహ నిర్మాణ పట్టణ వ్యవహారాల శాఖ కార్యదర్శి అయిన జయదీప్కు లేఖ ద్వారా తెలియజేశారు. లేఖలో వారు చెప్పిన అంశాలు అయితే చాలా ఆందోళన కలిగించే విధంగా ఉన్నాయని చెప్పొచ్చు. అయితే ఏవైతే టికెట్లు వస్తాయో వాటి ద్వారా వచ్చే ఆదాయం నిర్వహణ ఖర్చులకి మాత్రమే సరిపోతోంది. గత కొంతకాలంగా మెట్రో రైలుకు ఆశించిన స్థాయిలో రాబడి కూడా రావట్లేదు అని స్పష్టం చేశారు. ఒకవైపు పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టి రైలు సదుపాయాల్ని మెరుగుపరుస్తూ వస్తున్నాం, మరొక వైపు బకాయిల భారంతో సంస్థ తీవ్ర ఆర్థిక సంక్షోభంలో చిక్కుకుందని కూడా వివరించారు L&T అధికారులు. ప్రతిరోజు లక్షలాది మంది ప్రజలు ఈ మెట్రోలో ప్రయాణిస్తారు, మనకి తెలిసిందే. ఆదాయం రాకపోవడం వెనుక చాలా కారణాలున్నాయని కూడా L&T సూచించింది. ఇక ఆపరేషన్లకు కావాల్సిన అధిక ఖర్చులు, వాటికి వచ్చే వడ్డీ భారం, దీనివల్ల బకాయిల పెరుగుదల, కొత్త పెట్టుబడుల కోసం అవసరమయ్యే నిధుల కొరత, ఇలాంటి అంశాలు మెట్రో నిర్వహణలో భారంగా మారుతున్నాయని కూడా చెప్పారు. మరీ పరిస్థితుల్లో ప్రాజెక్ట్ని కొనసాగించడం తమకు సాధ్యం కాదు అని స్పష్టం చేశారు. ఇకపై మెట్రో రైలు నిర్వహణ బాధ్యతల్ని పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వమే తీసుకోవాలి, వాళ్ళకి అప్పగించాలని నిర్ణయానికి వచ్చామని కూడా లేఖలో వెల్లడించింది L&T. ఒకవేళ అవసరమైతే ప్రత్యేక పర్పస్ వెహికల్ SPV ఏర్పాటు చేసి ఆ విధంగా కూడా అప్పగించడానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా పేర్కొంది. అయితే తమ వశంలో ఉంచితే ఈ ఆర్థిక భారం మేము భరించలేం, ప్రభుత్వమే ముందుకొచ్చి ఈ ప్రాజెక్టు నడిపించాలని కూడా అభిప్రాయపడ్డారు L&T team. ఇక హైదరాబాద్ మెట్రో ప్రాజెక్టు ప్రారంభం నుంచే ప్రైవేటు పబ్లిక్ భాగస్వామ్య మోడల్లో నడుస్తోంది. అయితే దేశంలోని అతిపెద్ద PPP మోడల్లో నిర్మించిన మెట్రో ప్రాజెక్ట్ అన్నమాట. ఇక ఆరంభంలో ఈ మోడల్ విజయవంతమవుతుందనే నమ్మకం ఉండేది, కానీ వాస్తవానికి దానికి ఆలోచించిన దానికి పరిస్థితులు భిన్నంగా మారుతున్నాయి. అయితే ఒక పక్కన కరోనా వచ్చి వెళ్ళింది, కరోనా వల్ల వచ్చిన ఆర్థిక మాంద్యం, ఇక మెట్రోలో ప్రయాణించే ప్రయాణికుల సంఖ్యలో తగ్గుదల, ఆ మెట్రో నిర్వహణ ఖర్చుల పెరుగుదల, వీటన్నిటి వల్ల L&T భారీ ఒత్తిడికి లోనైనట్లు చెప్తోంది. ఇక ఈ పరిస్థితుల్లో L&T వెనక్కి తగ్గటం రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పుడు పెద్ద సవాళ్లు ఉన్నవి సరిపోవన్నట్లు. ఎందుకంటే మెట్రో నగరానికి అవసరమైన రవాణా మార్గం మాత్రమే కాదు, హైదరాబాద్ అభివృద్ధిలో ఇది కీలక పాత్ర పోషిస్తోంది. ప్రతిరోజు వందల మంది వందల కిలోమీటర్ల ప్రయాణాన్ని గంటల్లో పూర్తి చేసే ఈ సౌకర్యం లేకుండా మరి నగర జీవనశైలి ఆగిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం ఏదో ఒక నిర్ణయం తప్పనిసరిగా తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. అయితే ఇప్పుడు మనకు తెలియాల్సిన విషయం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం ఈ బాధ్యతల్ని స్వీకరిస్తుందా, లేకపోతే L&Tతో మరొక ఒప్పందం చేసుకుంటుందా అనేది మాత్రం ఆసక్తికరమే. అయితే L&T లేఖలో మాత్రం విషయం ఒక స్పష్టమైంది. వరుస నష్టాలతో ఇంత పెద్ద ప్రాజెక్టును ఒక ప్రైవేటు సంస్థ ఒంటరిగా నడపడం అంటే సాధ్యం కాని పని. మరి ఈ పరిణామం హైదరాబాద్ మెట్రో భవిష్యత్తుపై అనేక ప్రశ్నలు కూడా లేవనెత్తుతోంది. ఒకవైపు ఆర్థిక ఇబ్బందులు, మరొక వైపు ప్రజల అవసరాలు. ఈ రెండింటి మధ్య సమతుల్యత సాధించడమే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వానికి అతిపెద్ద సవాలుగా మారనుంది. మరి మీరేమనుకుంటున్నారు? ప్రభుత్వం దీనికి ప్రత్యామ్నాయ మార్గం ఏమైనా చూస్తుందా, లేక తమ అధీనంలోనే ఉంచుకుంటుందా అని మాత్రం తెలియాల్సిందే. For more updates keep watching Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.